Hi hi Najma sister, hi, good morning, అస్సలం అలైకుం. హాయ్ భాస్కర్ రావు గారు, హాయ్, గుడ్ మార్నింగ్, నమస్తే. నమస్తే భాస్కర్ రావు గారు, భాస్కర్ రావు గారు నమస్తే. Thank you అండి, thank you so much. I like farmer, thank you, thank you so much. కరువు పని అండి. ప్రకాశం డిస్టిక్ అంటే ఆంధ్ర, అవును ఆంధ్ర. Hi lovely Fathi, I'm gift your channel, please gift and.
ఇక్కడ కొన్ని ఊర్లలో చేస్తున్నారు భాస్కర్ రావు గారు, కాకపోతే మా ఊర్లో చేయటం లేదు. నేను ఇది సమ్మర్లో చేసిన వీడియోనే, మాకు పైసలు కూడా పడలేదు. 2-3 వీక్స్ పడ్డాయి, మిగతా వీక్స్ పడలేదు. మా ఊర్లో చాలామంది వెళ్తారు కరువు పనికి. 30 నెంబర్స్ కాదు కానీ దాదాపు 50 నెంబర్స్, 80 మంది అట్లా వెళ్తారు. అక్కడ కూర్చున్నారు చూడండి, కొంతమంది చేస్తున్నారు, కొంతమంది కూర్చున్నారు. బాగా సమ్మర్లో చేసింది వీడియో. ఎక్కడి నుంచి భాస్కర్రావు గారు, మీరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారో ప్లీజ్ కామెంట్ చేయండి. అవునా ఫ్రెండ్స్? అవునవును. 7th like done sister, thank you. Sharmila sister, thank you, thank you so much. Good morning, నమస్తే. ఓకే ఫ్రెండ్స్, భాస్కర్రావు గారు ఎక్కడ ఉంటారు, ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు ప్లీజ్ కామెంట్ చేయండి. వైజాగ్ ఫ్రెండ్, అవునా? Thank you అండి, thank you so much. లైవ్కి వచ్చి సపోర్ట్ చేసినందుకు thank you so much. నేను 6 వారాలు 7 వారాలు పోతే 2 వారాలు 3 వారాలు పడ్డాయి పైసలు, అంతే పర్లేదు.
Hi hi friends, hi, good morning. మా ఊర్లో అయితే లేదు పని, వేరే ఊళ్ళల్లో అయితే చేస్తున్నారు. వస్తాయండి, ఏమో చూడాలి, లేటుగా పడతాయి అంటున్నారు కానీ ఏమో. టిఫిన్ చేశారా భాస్కర్రావు గారు? అవును, లేట్ అవుతుంది అంటున్నారు. Hi hi friends, hi, good morning, నమస్తే, అస్సలం అలైకుం. ప్లీజ్ లైవ్లో ఉన్న వాళ్ళు జర సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వాళ్ళు ఛానల్ విజిట్ చేయండి. ఫ్రెండ్స్ తిన్నా, ఓకే ఓకే, thank you అండి, thank you so much. మీరు తిన్నారా ఫ్రెండ్స్? ఇప్పుడే తిన్నామండి, పెరుగన్నం తిన్నా. Thank you, thank you Najima sister, thank you so much. Tiffin చేశారా నజిమా సిస్టర్? 3 మెంబర్స్ ఉన్నారు. లైవ్ కూడా నాకు ఈ లైవ్ చాలాసేపు రావటం లేదు సిస్టర్, ఎందుకో ఆగిపోతుంది. ఇప్పుడు అవుతుంది అనుకుంటా. అవునా, ఓకే ఓకే. ఇప్పటిది కాదు వీడియో అయితే, ఇప్పటిది కాదు, సమ్మర్లో చేసినదే. నేను చేశానా నేను? మీరు తిన్నారా? తిన్నాను, ఇప్పుడే తిన్నా, పెరుగన్నం తిన్నా. ఇప్పుడు పెట్టరు భాస్కర్ రావు గారు, ఇప్పుడు పెట్టరు మాకు కరువు పని. ఎందుకంటే రైతు పని ఉంటుంది కదా, మిరపకాయలు కోయడం, వరి కోయటాలు ఇట్లాంటివి ఉంటాయి కదా, అందుకని మా ఊర్లో అయితే కరువు పని పెట్టనియరు ఇప్పుడు. ఆ రోజు తక్కువ మంది ఉంటున్నారు, ఈరోజు తక్కువ ఆగిపోయింది. నాది కూడా నైట్ అలానే అయింది నజమా సిస్టర్. అస్సలే ఎంత పెట్టినా 5 మినిట్స్ 3 మినిట్స్ ఉంటే కట్ అయిపోతుంది లైవ్. అందుకనే ఫేస్ లైవ్ చేద్దామన్నా కానీ ఎక్కువ మంది రావటం లేదు, నాకేమో బోర్ అనిపిస్తుంది. ఇలా మాట్లాడుతుంటే లైవ్ కంటిన్యూ చేయొచ్చు కానీ ఎవరు కామెంట్ చేయటం లేదు. సేమ్ మా సైడ్ అంతే. అవును, ఇక అందరూ కరువు పనికి పోతారు, పొలం పనులకు ఎవరు రారని మా ఊర్లో రైతులు అయితే చేయనియరు కరువు పని. ఇప్పుడైతే ప్రస్తుతానికి ఆపేశారు.
మార్చిలో చేస్తారు. మా పక్క ఊళ్ళల్లో చేస్తున్నారు భాస్కర్ రావు గారు, కాకపోతే మా ఊర్లోనే చేయలేదు. ఇప్పుడు మంచి మినుము కోత, మిరపకాయలు కూడా కోస్తారు, ఇక వరి కూడా కోస్తారు. ఇక అంతా రైతు పని ఉంది కాబట్టి కరువు పని ఆఫ్ చే. అవునా ఫ్రెండ్స్? అవునవును. Okay, thank you. Hi hi friends, hi. నా పేరు బషీరా అండి. భాస్కర్ రావు గారు, నా పేరు బషీరా. మాది ప్రకాశం డిస్టిక్, పామూరు దగ్గర పల్లెటూరు. ఓకే ఫ్రెండ్స్, సరే సరే. సమ్మర్లో చాలా వీడియోస్ తీసుకున్నాను, కాకపోతే లాంగ్ వీడియో పెడదామనుకున్నా కుదరలేదు, ఎడిటింగ్ చేయడం కుదరలేదు, అందుకని ఇలా పెట్టేసిన ఇప్పుడు. చెప్పాలి చెప్పాలి భాస్కర్రావు గారు, చెప్పాలి. Thank you అండి, మీకైతే స్పెషల్లీ thank you. Support చేశారు చాలాసేపు, thank you so much. సరే ఓకే అండి అంటున్నారు భాస్కర్రావు గారు. Thank you, thank you so much.